అంబేద్కర్ అందించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత అణగారిన వర్గాల ప్రజలందరిపై ఉందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలను ప్రభుత్వ పరంగా రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముందుగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేపట్టిన భారీ ర్యాలీలో పాల్గొని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పిస్తూ వస్తుందని అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలు బలపడడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించడం జరిగిందని, అలాంటి రాజ్యాంగాన్ని అవహేళన చేస్తూ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నేడు రాజ్యాంగ పరిరక్షణ పేరిట యాత్ర చేపట్టి వ్యతిరేకించడం జరుగుతుందని వెల్లడించారు. అంబేద్కర్ రాజ్యాంగంలోని పొందుపరిచిన రిజర్వేషన్లు అమలయ్యేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ, ఎస్సీ కులగణన చేపట్టి రిజర్వేషన్లు పెంచే ప్రయత్నం చేశారన్నారు.
పార్టీ కానీ విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు పేద బలహీన వర్గాల వారు అట్టరానిటువంటి ఒక వ్యవస్థను ఈరోజు తలెత్తి గర్వంగా
సత్యను కొంచెం మీది కన్నా
నిలబడగలిగి ఈ దేశ అభివృద్ధి కొరకు భాగస్వాములవుతున్నటువంటి వ్యవస్థను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని ప్రపంచానికి మేమేం తక్కువ కాదని చూపించిన మార్గాన్ని చూపించిన మహోన్నతమైన వ్యక్తి జయంతి ఉత్సవాలు చేసుకోవడం మన అనవాయితీ.
దర్ప నైంటీ నైన్ కింది కాను
దాంట్లో భాగస్వామి కావడం నేను గర్వపడతా ఉన్నా, మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వర్ధంతికో జయంతికో చేయడమే కాకుండా ఆ సంవిధానాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తూ ఉంది.
సత్య లేపు.
దురదృష్టం ఈ రోజున్న ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలి, అంబేద్కర్ అవసరం లేదనే విధంగా ప్రయత్నం చేస్తే యావత్ భారతదేశం కర్నెర్ర చేసింది. ఒక్క అడుగు వెనకేసి అంతర్గత రాజ్యాంగాన్ని మార్పు చేయాలని కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అంబేద్కర్ వివాదాలను విధానాలను అమలు పరుస్తూ ఇవాళ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ద్వారా ఇలా ఎస్సీ వర్గీకరణకి, రిజర్వేషన్లకి, బీసీ కులగణానికి, బీసీ రిజర్వేషన్లకి బలహీన వర్గాల వారు ఈ దేశాన్ని ఏలాల్సిన అవసరం ఉందనే ఒక సందేశాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న తరుణంలో అంబేద్కర్ గారి ఆశయాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య తెలంగాణ ఇవాళ దొరల పాలన సంఖ్యలను తెంచి ప్రజాస్వామ్యం తెచ్చుకున్న ఈ తెలంగాణలో భారతదేశానికి ఆదర్శంగా.
అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు యుగేందర్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టగా ఖని చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, యుగేందర్, మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, లింగస్వామి, రవికుమార్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీ నిర్వహించారు.
మరి గొంతెత్తి నినదించాలో, బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో, విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతుంది.